కదా, బయటికి తీసుకెళ్తావా?
కొన్నాను, ఆ టేబుల్ కొన్నాను, నీకు బట్టలు కొన్నాను, మళ్ళీ ఇంకేం నాశనం చేస్తారు నా దగ్గర? నో.
సరే గోల్డ్ షాప్కి వెళ్దామా? చెప్పు రామా, గోల్డ్ షాప్కి వెళ్దాం. చెప్పు, గోల్డ్ షాప్కి వెళ్దాం, గోల్డ్ కొనుక్కుందాం.
చెప్పులకి గోల్డ్ షాప్ ఎందుకమ్మా? కావాలంటే రోడ్డు మీద కొంటాను కదా, ఎందుకు వచ్చింది పంచ్?
కాదు, అది ఎలాగో మనకు ఉంది కదా,
ఏంటది? చిచ్చి, ఏమనుకుంటారు? ఏదో ఉందను.
థీమ్ ఉంది కదా, సరే చూద్దాం మోడల్స్ ఏమో వచ్చినాయని చూద్దాం.
ఇప్పుడేముంది? ఇప్పుడేముంది?
ఎప్పుడు తీసుకెళ్తా? ఎప్పుడు వద్దు వద్దు అంటావు, ఎప్పుడు తీసుకెళ్తా మరి?
ఈ ఏరంతా పోయింది కదా.
నేను మాట్లాడుతుంది నేను చేసింది ఏంటి?
కాదు, ఏరంతా పోయింది, మొత్తం పోయిందే, బాల్ హెడ్ వచ్చేస్తుంది. మీ ఆడవాళ్ళకి ఎందుకు అవి?
నాకు కూడా ఉంది ఆల్రెడీ, నాకు కూడా
మా బుర్రలో అత్తమా అని ఇదే అందరికీ ఇదే చెప్తుంది చూడండి. చూడండి ఎలా పోయింది, ఎలా పోయింది కదా వెనక్కి. నేను తల ఎక్కువ పెంచి ఇంకా తల చూపిస్తాను చూడండి, తల చూపిస్తాను చూడు, తల చూపిస్తాను ఒకసారి ఆగు. చూపిస్తాను. నేను నేను తల అందరూ అడుగుతారు ఎందుకు తల ఎక్కువ పెంచుతామని. ఇప్పుడు ఎలా ఉంది కదా, ఇలా ఇది కవర్ చేయడానికి, ఇది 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 ఎలా కవర్ చేయడానికి అని చెప్పి, అంటే పిలకేసాను కాబట్టి కొంచెం ఎదురు రావట్లేదు కానీ ఇది కొంచెం ఇలా కవర్ చేయడానికి అని చెప్పి పిలకలేస్తా. ఓకే, వీళ్ళు ఎందుకు మనకే తల ఊడిపోద్ది అంటే అత్తమని చూసా కదా, ఇన్ని చేసినా సరే బుర్ర తింటుంటారు కదా, మన బుర్ర తింటారు కాబట్టి మనం ఏం తిన్నాం కదా, అందుకని వాళ్ళకి పోవు మనకు పోతాయి, అంతే. మనకు పోతాయి వాళ్ళకి పోవు. తల
సరే, కానీ ఇప్పుడు పోయింది దేనికోసం బాధపడటం కన్నా ఉన్న దానికోసం ఉన్నది కదా.
ఉన్నదానికోసం ఆలోచించి చికెన్ తెచ్చాను వండుదామని.
సరే చికెన్ అనేది తెచ్చేసిన తర్వాత బయటకు వెళ్దాం.
వెళ్దాం బయటికి,
ఎక్కడికి?
బయటికి సందులోకి. నువ్వే బయటికి వెళ్దాం లేదంటే డోర్ తీసుకుని బయటికే కదా.
ఈ వీడియోలో కాదు, వీడియో నేను ఈ వీడియోలో పెట్టను, నేను చెప్తున్నాను. బయట తీసి నేను ఏం చెప్పవే, నిన్న సాయంత్రం తీసుకెళ్ళాలంటుంటే ఏం చెప్పావు?
సాయంత్రం ఓకే ఓకే అయితే సార్
మార్నింగ్ తీసుకెళ్తాను, రేపు సండే కదా ఖాళీగా ఉంటా, ఇంట్లో ఎడుతాను కదా తీసుకెళ్తానని చెప్పావు.
సరే పార్క్ వెళ్దాం.
ఇప్పుడు ఏమంట,
పార్క్
పార్క్ చిన్నపిల్లని కాదు ఆడుకోవడానికి,
నీకోసం కదా, ఆడికోసం.
ఇంకా ఆడుకోవడానికి దానికే, తినడానికి దానికే, కట్టుకోవడానికి దానికి, అన్ని దానికి. నాకు ఇంకా ఏమి ఉండదా ప్రైవసీగా ఎంజాయ్ చేయడానికి?
చెవిలో చెప్తా, చెవిలో చెప్తున్నా జ్యోతి, నువ్వు కడుక్కున్నా లేదు నాకేం తెలుసు.
రాము నిజం నేను సీరియస్గా చెప్తున్నాను రాము.
నేను ఏ నేను జోకులు వేస్తున్నా కూడా నీతో సండే పూట నేనేం జోకులు వేయను.
ఒకసారి లలిత
లలిత చిచ్చి లలిత ఎవరు నా జ్యువెలరీగా లలిత ఎవరంటే నేను నన్ను అనుకుంటారు.
లలిత జ్యువెలరీకి వెళ్దాం. నిజమే, వీడియోలు నా పార్సల్
రే ఏందిరా పని ఎలా చేస్తున్నావు ఏంటి బాబు? ఇద్దరు కలిపి ఇల్లు నాశనం చేస్తున్నారు బాబు.
నాశనం చేయడానికి నేను చదవడానికి ఉంటాను, నాశనం చేయడానికి ఉంటాను, నువ్వేమో ఇలా ఉంటాను.
సరిపోయింది సరిపోయింది, మంచోళ్ళు ఇద్దరు.
మోడల్ చదువుతుంది, నెలకొస్తుంది ఉంది కదా. నీకు కడియం కొంటానే, మండ కడియం కొంటాను.
నాకు నమ్మకం లేదు.
పోలే, నా వడ్డన అయ్యి సెలెక్ట్ చేసుకో.